Ram Talk తిరిగి స్వాగతం. ఏ వ్యూహమైనా అది విజయవంతమైందా ఫెయిల్ అయిందా అనేది నిర్ణయించేది సత్ఫలితాలు వచ్చినాయి, ఫలితాల మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే మీరు ఒక్కసారి గుర్తు చేసుకోండి, ఇవాళ మరి ఈ రోజు కూడా చేగువేరా అని ఎందుకు గుర్తుపెట్టుకుంటుంది ప్రపంచం అంతా? ఈరోజు కూడా గాంధీ అంటే మహాత్మాగా పిలుచుకుంటూ ఎందుకు మనం స్మరించుకుంటున్నాం? కారణం, ఆయన ఆలోచనలు స్వాతంత్రాన్ని తీసుకొచ్చి పెట్టింది కాబట్టి. ఎన్టీఆర్ని ఈ రోజుకైనా ఎందుకు స్మరించుకుంటున్నాం? ఆయన ఆలోచనలు తెలుగు ఆత్మగౌరవాన్ని నిలబెట్టింది కాబట్టి. ఇలా చెప్పుకుంటూ పోతే మనం ఎన్నైనా విశ్లేషించుకోవచ్చు. అల్టిమేట్గా అది విజయవంతమైనప్పుడే దానికి మంచి గుర్తింపు వస్తుంది. అప్పుడే వాళ్ళని అభినందించాల్సినటువంటి అవసరం. చాలా పెద్ద పెద్ద లీడర్స్, ఈవెన్ విఐ లెనిన్ తీసుకోండి, మావో సీటింగ్ తీసుకోండి, అటువైపు లెఫ్ట్ సైడ్ తీసుకున్నట్లయితే భారత్లో చూసుకునేటట్టయితే మరి మోడీ అత్యంత మూడోసారి విజయవంతం అవటం అనేది కూడా చిన్న విషయం అయితే ఏం కాదు. అంటే ఆయన ఆలోచన విధానం ప్రజలకి పట్టిందనేది అర్థమవుతా ఉంది. కాబట్టి వ్యూహాలు, ఆలోచనలు ఎప్పుడై వాళ్ళు అనుసరించే కరెక్ట్ అని ఎప్పుడు నమ్ముతాం మనం? ఎప్పుడైతే అవి సక్సెస్ అయినాయో అప్పుడు నమ్ముతాం. ఈ నేపథ్యంలో pawan kalyan యొక్క ఆలోచనల గురించి ఆలోచిద్దాం. pawan kalyan వ్యూహాలు, ఆలోచనలు అద్భుతంగా విజయవంతమైనవి వాళ్ళందరం పొగుడుతున్నాం అందరూ. ఎందుకని? కారణం ఏంటంటే ఆ రోజు చాలా ఏటుకెదిరిగాడు ఒక విధంగా. ఎందుకంటే ఆయన ఆలోచనలు ఆంధ్ర రాజకీయాల్ని అద్భుతంగా ప్రభావితం చేయటమే కాకుండా విజయాల్ని తెచ్చిపెట్టింది. అల్టిమేట్గా అదే కదా. సో కాబట్టి ఏంటి అవని చూసుకున్నప్పుడు ప్రత్యామ్నాయ ఆలోచనలతో మూడో శక్తిగా ఆంధ్ర రాజకీయాల్ని నడపాలని ఆయన ఏదైతే అనుకున్నాడో అది ఇవాళ పూర్తయింది, పరిపూర్తయింది. అట్లనే అఫ్కోర్స్ ఆ టైంలో ఏంటంటే కొంత గందరగోళం ఉన్నమాట నిజమే. మాలాంటి వాళ్ళని కూడా, నేను కూడా విమర్శించినటువంటి వాళ్ళల్లో ఒకడిని.
ఏంటంటే మూడో శక్తిగా స్ట్రైట్గా వెదగాలనేటువంటి వ్యూహం మాది. కానీ pawan kalyan ఉన్న పరిమితులను ఆలోచించుకొని, ఎందుకంటే రంగంలో ఉంది ఆయన, మేము గదుల్లో కూర్చుకొని మాట్లాడుకునేవాళ్ళం. సో ఆయన ఆ వ్యూహాలకి పదును పెట్టి మొత్తం మీద ఈరోజు ఏంటి, తన వ్యూహం కరెక్టు, అద్భుత విజయాలు సాధించడంతో అది కరెక్ట్ అని చెప్పి మనకి అర్థమైపోయింది. ఎందుకని ఇప్పుడు నేను చెప్పాల్సి వస్తుందంటే, ఆ రోజు మేమందరం ఏంటంటే pawan kalyan వ్యతిరేకించి కాదు, పొత్తులు ఈ ప్రస్తావన ఇప్పుడు వద్దని మా పాయింట్ వల్ల ఏంటంటే, మీరు సొంతగా నిర్మాణ పరంగా బలపడాలి, మొత్తం అన్ని నియోజకవర్గాలు 175 నియోజకవర్గాలు తిరగాలి, పొత్తులు కావాలంటే చివరిలో మాట్లాడుకోవచ్చు, ఇప్పుడు కాదనేది నాకున్నటువంటి ఆలోచన. ఆయన అట్లా కాదు, ఇప్పటి మహాసభ దగ్గర నుంచి కూడా pawan kalyan చాలా స్పష్టంగా నా గోల్ ఒకే ఒక్కటి, ఈ భూతాన్ని ఇక్కడి నుంచి వదిలించాలి, అవసరమైతే దానికోసం, దాని అవసరమైతే కాదు, అందుకోసం వైసీపీ వ్యతిరేక ఓటును చీలనివ్వకుండా చేస్తాను, ఇది శపథం తీసుకున్నాడు ఆయన. ఆ రోజు నుంచి అదే వ్యూహంలో వెళ్ళాడు ముందుకి, ఎవరిని విమర్శించినా అదే వ్యూహంలో వెళ్ళాడు. దానికోసం చాలా శ్రమించాడు, తను ఎన్నో త్యాగాలు చేశాడు. చివరికి అందరూ విమర్శించిన 24 సీట్లకే ఒప్పందం చేసుకున్నాడు టీడీపీతోటి. కారణం ఏంటంటే ఎట్లయినా సరే వైసీపీని ఓడించాలి అనేది. ఆ తర్వాత ఎన్డీఏని ఎన్డీఏ దీంట్లో ఇమర్చడం కోసం ఎన్డీఏలో ఈ ఎలియన్స్ని ఇంకా తగ్గాడు. 24 నుంచి ఇంకొక 3 సీట్లు బీజేపీకి ఇచ్చి 21 సీట్లకే పోటీ చేశాడు. పార్లమెంట్ అయితే 3 సీట్లు ఎంతకుముందు తీసుకున్న వ్యక్తి చివరికి తన సొంత అన్న నాగబాబు పోటీ చేసే అనకాపల్లి పార్లమెంటును కూడా వదులుకున్నాడు, రెండిటికే పోటీ చేశాడు. మరి ఆ రోజు అందరూ విమర్శించారు, నాతో సహా. ఎందుకంటే అది భరించలేకపోయాం. ఎందుకంటే మా పాయింట్ ఏంటంటే మా pawan kalyanకి వ్యతిరేకం కాదు, మూడో శక్తి ఎదగదేమోననేటువంటి భయం, ఆ అదుర్ద వాటితోటి విమర్శించిన వాళ్ళలో నేను కూడా ఉన్నాను. అయితే నేను చాలా జాగ్రత్త, ఏదో ఒక వీడియోలో నా అభిప్రాయాన్ని వ్యక్తం చేశాను, కానీ ఏ వీడియోలో కూడా ఎన్డీఏకి వ్యతిరేకంగా నేను మాట్లాడలే. చివరిగా నేను ఏం చెప్పానంటే ఏ అభిప్రాయం ఉన్నా ఎన్డీఏకి ఓటేద్దాం. కారణం ఏంటంటే pawan kalyan మీద అభిమానం, మోడీ మీద అభిమానం.
వాళ్ళిద్దరంటే అభిమానం ఉంది కాబట్టి అల్టిమేట్గా వాళ్ళకే ఓటేయాలనేది పిలిపించాం. కాకపోతే ఇది ఎక్కడో ఏంటో ఆ మనసు పూర్తిగా ఒప్పుకోలేదు కాబట్టి తక్కువ వీడియోలు చేశాను. కారణం కూడా చెప్తా దానికి. ఎందుకు నేను చాలా వీడియోలు చేశాను ఎన్నికల్లో, ఆంధ్ర మీద తక్కువ చేశాను. ఎందుకో చెప్తాను. నా ఆ వ్యూహం తప్పేమో నేను భావన ఉన్నా కూడా మనకి ఒకవేళ మనం విమర్శిస్తే వైసీపీకి ఎక్కడ అడ్వాంటేజ్ వస్తుంది అనేటువంటిది దాంతో తక్కువ వీడియోలు చేశాను ఒకటి. రెండోది, మిత్రులు కూడా సలహా ఇచ్చారు, నచ్చకపోతే కామ్గా ఉండండి కానీ వ్యతిరేకించకండి. నాకు కరెక్ట్ అనిపించింది అది. అఫ్కోర్స్ నేను నా వీడియోలో ఎక్కడ కూడా ఎన్డీఏకి వ్యతిరేకంగా మాట్లాడలేదు, అది వేరే విషయం. వ్యూహం విషయంలోనే నా బాధ ఏంటంటే మూడో శక్తిగా ఎదగదేమోనని బాధతోటి మాట్లాడాను. కానీ అవన్నీ తప్పని చెప్పి వాళ్ళు ప్రూవ్ అయింది మా వ్యూహాలు. pawan kalyan వ్యూహం ఈరోజు సమీక్షించుకుంటే ఇవాళ అద్భుతమైనటువంటి విజయాలు సాధించాడు, అద్భుతమైన విజయాలు సాధించాడు. తను తగ్గి నెగ్గాడు, చాలా ఇంపార్టెంట్ ఇది. తను తగ్గి నెగ్గాడు. ఆంధ్రలో శాశ్వతంగా మూడో శక్తిగా ఎదిగాడు. సీట్లు కాదు మీరు ఆలోచించాల్సింది, ఇవాళ ఆయన వెంట శాశ్వతంగా నిలబడేటువంటి టీడీపీకి వైసీపీకి లాగా ఒక శాశ్వత కేంద్రం, శక్తి కేంద్రాల్లాగా ఏర్పాటైంది. ఇంకా అది పోదు, పవర్ సెంటర్ ఏర్పడింది అక్కడ ఆంధ్రాలో. సో కాబట్టి అనుకున్న ఫలితం వచ్చింది. వ్యూహాల్లో తేడా వచ్చి మనస్పర్ధలున్నా బట్ అందరి ఒపీనియన్ ఇదే, మూడో శక్తి ఎదగాలని ఆయన వ్యూహం ద్వారా మూడో శక్తిగా ఎదిగాడు. Hats off to him. ఎందుకంటే వచ్చిన దాన్ని మనం హర్షించాలి దాన్ని. ఈరోజు పవన్కి మోడీ దగ్గర ఉన్న స్థాయి ఏంటో అందరికీ తెలుసు. అలాగే చంద్రబాబు నాయుడికి pawan kalyan చేసిన సాయం ఏంటో తెలుసు. అందుకే ఈరోజు pawan kalyan ఎవరికీ అందనంత ఎత్తుగా ఎదిగాడు. తన వ్యూహం విజయవంతమైనందుకు, అద్భుత ఫలితాలు సాధించినందుకు నా హార్దిక అభినందన. ఒక్కటి కాదు కదా, పోటీ చేసిన 21 స్థానాలు గెలిచి రికార్డు సాధించాడు. మోడీ నోట పవన్ పవనం కాదు తుఫాన్ అని చెప్పి అనిపించుకోగలిగాడు. చంద్రబాబు నాయుడికి తిరిగి రాజకీయ పునర్జన్మనిచ్చాననేటువంటి కృతజ్ఞతాభావాన్ని చంద్రబాబు నాయుడు గుండె నిండా నింపగలిగాడు. That is Pawan.
ఉప ముఖ్యమంత్రిగా, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటిపారుదల, పర్యావరణం, అటవీ, శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రిగా pawan kalyan అద్భుత విజయాలు, ఫలితాలు సాధించాలని మనసారా కోరుకుంటూ మరొక్కసారి పవన్ కళ్యాణ్ని అభినందిస్తున్నాను. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.